Hello friends, welcome back to our channel Diya Shiney. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో ఈరోజు నేను సుబ్బయ్య గారి హోటల్ వ్లాగ్ చేయబోతున్నాను. సో అదేంటో చూసేద్దామా? చలో let's go. Friends, ఒక చిన్న పని మీద హైదరాబాద్కి వెళ్ళాల్సి వచ్చింది. సో అక్కడ పనంతా కంప్లీట్ అయ్యేసరికి డిన్నర్ టైం అయిపోయింది. సో అందరూ చాలా ఆకలితో ఉన్నారు. వెజ్ హోటల్స్ ఎక్కడున్నాయా అని వెతుకుతుంటే సుబ్బయ్య గారి హోటల్ కనిపించింది. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం అందులో ఎలా ఉంటుందో అని చెప్పేసి సుబ్బయ్య గారి హోటల్కి వెళ్ళాం. మరి అక్కడ వాళ్ళ వడ్డించే విధానం, అక్కడ వాతావరణం అదంతా ఎలా ఉందో మీరే చూసేయండి. చూసారా ఫ్రెండ్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ కర్రీస్ సర్వ్ చేస్తున్నారో, అలాగే 3 టైప్స్ ఆఫ్ రైస్ కూడా సర్వ్ చేస్తున్నారు. Tomato rice with raita, jeera rice, pulihora, sira, Kakinada kaja, పూర్ణం బూరే, మిర్చి బజ్జీ, పకోడీ, పాపడ్, ముద్దపప్పు, ఆలు విత్ చనా, పనీర్ కర్రీ, పునుగుల కర్రీ, గోంగూర పచ్చడి, టొమాటో పప్పు, టొమాటో పచ్చడి, గుత్తి వంకాయ, ఇంకా ఒక పుల్కా కూడా. ఇక నెయ్యి అంటారా, మనకు ఎంత వేసుకోవాలనిపిస్తే అంత వేసుకుని తినొచ్చు. కర్రీస్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
Friends, tomato rice, jeera rice, pulihora తిన్న తర్వాత వైట్ ప్లెయిన్ రైస్ వేశారండి. దాన్ని 2 పార్ట్స్గా చేయమన్నారు. ఒక దాంట్లోనేమో కందిపొడి విత్ నెయ్యి, ఇంకో దాంట్లో కరివేపాకు పొడి విత్ నెయ్యి. ఈ కందిపొడి విత్ నెయ్యి తిన్నారంటే ఆహా, ఎంత అద్భుతంగా ఉందంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిందే. నేను కందిపొడి మాత్రం కొనుక్కొని మరీ ఇంటికి తీసుకెళ్ళాను. ఫ్రెండ్స్, మామూలుగా అయితే ఏదైనా హోటల్కి వెళ్తే ప్లేట్లో రైస్ పెట్టి ఒక పప్పు, ఒక రసం, ఒక కర్రీ, ఒక ఫ్రై, ఒక పచ్చడి, ఇట్లా ఒక 5-6 వెరైటీస్ ఆఫ్ ఫుడ్ పెడతారు. కానీ ఈ హోటల్లో మాత్రం 20-21 వెరైటీస్ పెట్టారండి. చాలా అంటే చాలా బాగున్నాయి, ఒకదాన్ని మించి ఒకటి చాలా టేస్టీగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా ఒకసారి సుబ్బయ్య గారి హోటల్ని విజిట్ చేయాల్సిందే, లేకపోతే మాత్రం మీరు చాలా మిస్ అవుతారు. ఫ్రెండ్స్, మామూలుగా అయితే అరిటాకులో భోజనం మనం ఏదైనా పండగలప్పుడు లేకపోతే ఏదైనా వ్రతం చేసుకున్నప్పుడు అరిటాకులో భోజనం చేస్తాం. కానీ ఇక్కడ సుబ్బయ్య గారి హోటల్లో అరిటాకులో భోజనం అనగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలు చాలు అంటున్నా కూడా దగ్గరుండి మరి కొంచెం కొంచెం వేసుకోండి, కొంచెం వేసుకోండి అంటూ ఎంత బాగా వడ్డిస్తున్నారు. ఫ్రెండ్స్, ఇన్ని వెరైటీస్ తినేసరికి అందరికీ కడుపు నిండుగా అయిపోయింది. అందరం దాదాపుగా వదిలేసే స్టేజ్కి వచ్చేసాము. టోటల్గా ఫ్రెండ్స్, ఏదైనా హోటల్కి వెళ్ళి భోంచేసిన ఫీలింగ్ నాకు కలగలేదు. మన సొంత ఇంట్లో పండగ టైంలో అందరం కలిసి కూర్చొని హాయిగా నవ్వుతూ అన్ని వెరైటీస్ పెట్టుకుని తృప్తిగా ఎలా భోజనం చేస్తామో అలా అనిపించింది ఈ సుబ్బయ్య గారి హోటల్. ఫ్రెండ్స్, మీరు కూడా ఆ సుబ్బయ్య గారి హోటల్కి ఒకసారి వెళ్ళి చూడండి. ఆ ఫుడ్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇతని పేరు ప్రేమ్. తను మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నాడు, చాలా బాగా నవ్విస్తూ సర్వ్ చేస్తున్నాడు. టోటల్గా good person. Okay, bye bye Prem, bye. ప్రేమనే కాదు, దాదాపు అందరూ అందులో అలాగే ఉన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, మన సుబ్బయ్య గారి హోటల్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share and comment, and don't forget to subscribe. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.